Thank <laughs> you. మీ హస్బెండ్ తినిపోయాడు కరోనా వచ్చేస్తాయి కరోనా వచ్చిపోయా

ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా పెట్టుకుంటాను సోలార్ పెట్టిచ్చేస్తాను కరెంట్ బిల్లు కట్టే పనులు ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు నాకు మా పాపని పాపని చదివించుకోవాలనుకుంటున్నాను ముఖ్యంగా వాళ్ళ పాస్తే నేను ఇంత ప్రయాస పడుతున్నాను నా బిడ్డల పాస్ ముఖ్యంగా నా బిడ్డలు చదివిస్తూ కోసం నేను ఆ ఎం ఐదు సంవత్సరాల్లో ఏం ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన తర్వాత మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలన మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు అరుగు నెలలు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కడితేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేము సచివాలయంలోకి వచ్చిన పెంచిన ఎన్నికెళ్ళిపోయినా ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూల్ పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నాకాయ్య గారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవితం ప్రకారం మేము ఇంట్లో మా ఆది ప్రకారం వాడుకున్నా ఎట్నా సార్ పాపని చదివించుకునే సామతికి మీరు ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకున్నాను బాగా చదివించాం మా పాపని ఎంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైవేట్ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం పెట్టి అదే పాలిటీక్ చేపించును నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు చేయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ చూపించాలి నాకు ఎంబీబీఎస్ వచ్చేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాపని జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ రోజు ఓకేమ్మా రండి తీసుకోమ్మా

నీకు మళ్ళా కేటగరైజేషన్ ఇప్పుడు మాలా మాలామదిలో కూడా కేటగరీషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా Okay.